మానవ జీవితంలో ప్రతి ఒక్కరూ ఐక్యత, ప్రేమ, దయతో నిజాయితీగా జీవించటమే క్రీస్తు బోధనల సారాంశమని retired DM&HO doctor K Masilamani పేర్కొన్నారు. మంగళవారం వింజమూరులోని కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ ప్రాంగణంలో క్రిస్మస్ సందర్భంగా క్రిస్టియన్ సోదరులకు కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నియోజకవర్గంలోని చర్చీలకు స్వీట్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కె మాసిలామణి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ట్రస్ట్ చైర్మన్ కాకర్ల సురేష్ గత 3 సంవత్సరాలుగా నియోజకవర్గంలోని సుమారు 150 చర్చీలకు పైగా స్వీట్ బాక్సులు పంపిణీ చేసి ఫాదర్స్ ద్వారా ప్రతి క్రిస్టియన్స్ కి స్వీట్లు పంపిణీ చేసేవారని, క్రిస్మస్ వేడుకల్లో భాగమయ్యేవారని అన్నారు.
ఆయన ట్రస్ట్ కూడా ఓపెనింగ్ కూడా నన్నే పిలిచారు. అదేవిధంగా దాదాపు 3 సంవత్సరాల నుంచి సెమీ క్రిస్మస్ ఫంక్షన్ కానీ, క్రిస్మస్ ఫంక్షన్ కానీ, పేదవాళ్ళకు సహాయం చేయడంలో కానీ, తర్వాత పేదలకు వైద్యం చేయడంలో కానీ, పేద విద్యార్థులకు, పేద కుటుంబాలకి ఆర్థిక సహాయం చేయడం కానీ, ఎక్కడైనా మ్యారేజెస్ అయినా కానీ, ఎక్కడ మామూలు వికలాంగులకు కానీ, ఆయన దాదాపు నేను 45 సంవత్సరాల ఏరియాకి వచ్చినప్పటి నుంచి సురేష్ చేసినంత సేవా కార్యక్రమాలు ఎవరు చేయలేదని నేను గంటపదంగా చెప్పగలను. ఎందుకంటే ప్రత్యక్షంగా చూస్తున్నాము, ఆయన వైద్యము డాక్టర్లను పెట్టి మంచి మందులతో ఉదయగిరి నియోజకవర్గం అంతా ఆయన వైద్య సహాయం చేశారు, ఇంటింటికి పోయి వైద్యం చేయించారు. అదేవిధంగా చాలామంది వికలాంగులకి, చాలామంది పేదోళ్ళు మ్యారేజ్ చేసుకున్న పేదోళ్ళు తోపుడు బండ్లకు కానీ, ఇంకా ఏ విషయంలో కానీ ఆయన ముందు నేను ఉంటాననేసి ఆయన ట్రస్ట్ ఓపెనింగ్ నుంచి ఆయన ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఆయన నూతనంగా మనకు ఉదయగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నికైనారు. ఆ ఎమ్మెల్యేగా ఎన్నికైనా కూడా ఆయన విజన్ చాలా ఉంది. ఆ విజన్ పూర్తి చేయాలని ఈ పేద నియోజకవర్గము, వలసలు పోయిన నియోజకవర్గము, మెట్ట ప్రాంతం నియోజకవర్గంలో ఆయన కాలు పెట్టినప్పటి నుంచి కూడా ఒక రకమైన జనాల్లో ఒక ఉత్తేజం వచ్చి ఆయన సేవలు కూడా ఉపయోగించుకోవాలని చాలామంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆయన విజన్ కూడా నాకు 2-3 సార్లు చెప్పారు. ముఖ్యంగా వైద్యపరంగా కూడా ఎక్కువగా ఆయన వైద్యానికి ఆ గోల్డెన్ పీరియడ్ కొన్ని ఉంటాయి. మామూలుగా స్ట్రోక్ వచ్చినా, హార్ట్ అటాక్ వచ్చినా, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినా, యాక్సిడెంట్ అయినా, ఏ కార్యక్రమాలైనా ఇక్కడే మన నియోజకవర్గంలోనే ఒక మంచి స్పెషాలిటీ హాస్పిటల్ ఒకటి గవర్నమెంట్ ద్వారా ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళకి న్యాయం చేయాలని, కొన్ని మరణాలు తగ్గించాలని కూడా ఆయన వ్యూస్ ఉంది. చాలా ఇంకా ఎక్కువగా కూడా పరిశ్రమలు కూడా ఎక్కువగా తేవాలని ఉంది. అలాంటి విజన్ ఉన్న నాయకుడు మనకు దొరకడం కూడా అదృష్టము. అదేవిధంగా ఈరోజు ఈ సెమీ క్రిస్మస్ పండగ సందర్భంగా, క్రిస్మస్ సందర్భంగా ఎక్కువగా నేనే వచ్చి 3 సంవత్సరాల నుంచి ఈ స్వీట్స్ నేనే పంపిణీ చేస్తున్నాను ఇక్కడ ఇనాగ్రేట్ చేసి. కారణం ఏమంటే, ఎందుకో క్రిస్టియన్స్ చాలా పేదవాళ్ళు, చాలామంది దాదాపు 200 చర్చిలు ఉన్నాయి మన నియోజకవర్గంలో. పోయినసారి కూడా వర్షం వచ్చినా కూడా వాళ్ళ వాహనాల్లోనే పెట్టి ప్రతి చర్చికి అవసరమైన స్వీట్స్ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే క్రిస్టియన్స్ కూడా చాలా పేదవాళ్ళు, వాళ్ళు కూడా ఈ పండగ సందర్భమున వారు నోరు తీపి చేయాలని, వాళ్ళకు మంచిగా ఒక ఆహ్లాదకరమైన పండగని గుర్తించి ఆయనకి సేవా కార్యక్రమం చేయాలనేసి ఈరోజు మన వెంకట్ ఆధ్వర్యంలో, మిత్రుడు మహేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది మదిరెడ్డి. తర్వాత ఈరోజు కూడా, నిన్న కూడా మన ప్రధానమంత్రి మోడీ అక్కడ ఢిల్లీలో ఎక్కువ మంది కూడా బిషప్లను పిలిచి ఆ క్రైస్తవ మతాన్ని గురించి, క్రైస్తవ మతం యొక్క ప్రేమానురాగాలు, వాళ్ళ నిస్వార్థ సేవలు, వాళ్ళ క్రైస్తవులు చేసిన హాస్పిటల్స్ అవి కూడా ఎక్కువగా దేశమంతా విస్తరించి సేవలు చేయడం కూడా ఆయన బిషప్స్ అంతా కూడా అభినందించారు. నారా చంద్రబాబు నాయుడు కూడా అమరావతిలో ఎక్కువ మంది బిషప్లను పిలిచి మీకు కూడా ఏది అవసరమైన క్రిస్టియన్స్ శ్మశాన వాటికలు కానీ, ఇంకా పాస్టర్స్ కూడా గౌరవ వేతనం కానీ, ఇంకా ఏదైనా చర్చిలు ప్రొటెక్షన్ చేయడం కానీ, మీరు ఎలాంటి భయం అవసరం లేదు, నేను ఉన్నాననేసి నిన్న ఒక భరోసా ఇవ్వడము అందరూ మన ఇక్కడే కాదు దేశంలో ఉన్న అందరికీ కూడా ఒక భరోసా కల్పించారు మన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి కూడా క్రిస్టియన్స్ అంతా కూడా ఎక్కువ మందిని ఆయన ఆలింగనం చేసుకొని ఎక్కువ కూడా వాళ్ళకి ప్రొటెక్షన్ కూడా ఆయన ముందుంటున్నానని అంటున్నారు. అదేవిధంగా మన నియోజకవర్గంలో మన కాకర్ల సురేష్ ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే అనే కాదు, ఒక విద్యావంతుడు, ఒక యూత్ అట్మాస్ఫియర్ ఉన్నవాడు, వాళ్ళ ఫ్యామిలీస్ అంతా కూడా, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఒక సర్వీస్ ఓరియంటెడ్గా ఆయన చూసుకుంటున్నాడు. మొన్న ఒక హాస్పిటల్ కార్యక్రమంలో నేను ఒకటి అబ్జర్వ్ చేసినాను ఆయన్ని. ఆయన ఎంత సహృదయుడు అంటే ప్రతి ఒక్కరికి వైద్యం అందాలి. అదేవిధంగా వాళ్ళ ఫాదర్ని ఆయనతో కూడా తీసుకొచ్చాడు. ఆయన తండ్రి పైన చూసే ప్రేమానురాగాలు నిజంగా ఎక్కడ పోయినా ఆయన కార్యక్రమానికి వాళ్ళ తండ్రి గారు వస్తున్నాడు. వాళ్ళ తండ్రి నాకు చాలా కాలం నుంచి తెలుసు. చేయి పట్టుకొని ఆయన దగ్గరుండి ఆయన దగ్గరనే ఇనాగ్రేట్ చేయడము, ఆయన తండ్రిని ఎంత ప్రొటెక్ట్ చేసుకున్నాడంటే అందరూ కూడా అది ఒక మార్గదర్శకంగా ఉంటుందని నేను ఆ రోజు చెప్పాలనుకున్నా. ఈరోజు మన ఎమ్మెల్యే గారు కూడా ఉంటే బాగుండేది. ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ముఖ్యంగా మన 8 మండలాల్లో కాకుండా కూడా ఎక్కువగా జిల్లాలో కూడా ఆయన ఎంత వినమ్రుడు అంటే అతను ఎక్కువగా ఎవరిని విమర్శించడు, ఎక్కువగా మన అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శ్రీకారం చుడుతున్నారు. ఇంకా మన గౌరవ ముఖ్యమంత్రి ద్వారా ఎన్నో ఫండ్స్ తీసుకొచ్చి ఆయన ఉదయగిరిలో శాశ్వతమైన పరిశ్రమలు, ఈ యొక్క వలసలను ఆపాలని ఈరోజు క్రిస్మస్, రేపు జరిగే క్రిస్మస్ కార్యక్రమంలో అది జీసస్ పుట్టినరోజు. జీసస్ పుట్టినరోజుకి పేద దళిత వర్గాలు, ఎక్కువగా దళిత క్రిస్టియన్స్ ఎక్కువగా ఈ పండగని వాతావరణాన్ని ప్రపంచమంతటా జరిగే పండగ ఇది. Not only Udayagiri, Nellore, Andhra Pradesh కాదు, ప్రపంచమంతటా ఈ క్రిస్మస్ పండుగ ఎక్కువగా చేసుకుంటున్నారు. దానికి ఆయన ఇలాంటి కార్యక్రమాలు, ఈ యొక్క స్వీట్ పంపిణీ అనేది కొంతమంది అనుకుంటారు బై ఎమ్మెల్యే అయినాక ఆయన అన్నీ మర్చిపోతాడు, అన్నీ చేయలేడు అని. బట్ నేను పర్సనల్ విట్నెస్ దానికి ప్రతి ఒక్కటి కంటిన్యూగా ఈ అన్నా క్యాంటీన్ కానీ, స్వీట్ పంపిణీ కానీ, ఇంకా ఆయన చేసే సేవా కార్యక్రమాలు కానీ కంటిన్యూస్గా చేస్తూ గవర్నమెంట్ ద్వారా అభివృద్ధి కార్యక్రమాలంతా మనకు ఎస్టాబ్లిష్ చేస్తూ ఇంత మంచి ఎమ్మెల్యే దొరకడం కూడా మన అదృష్టము. కాబట్టి ఆయన కూడా మనం చేయూత ఇస్తే, ముఖ్యంగా క్రిస్టియన్ దళిత్స్ కూడా ఒక తోడుగా ఉంటే ఇంకా ఆయన డెవలప్ చేసేదానికి ఈ చర్చిలకి, శ్మశాన వాటికలకి, ఇంకా గవర్నమెంట్ ద్వారా మన దేవాదాయ శాఖ ద్వారా అన్నీ కూడా హెల్ప్ చేస్తారని కోరుచు, మీ ద్వారా ఇవన్నీ ప్రజలకు చేరాలని కోరుచు నాకు అవకాశం ఇచ్చిన సోదరుడు మహేష్ అండ్ మదిరెడ్డి మహేష్, మదిరెడ్డి వెంకట్ అందరూ కూడా నన్ను ప్రతిసారి ఈ కార్యక్రమం పిలవడము నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇదండి మన ఉదయగిరి నియోజకవర్గ ప్రజల యొక్క ఆర్థిక స్తోమతకు కూడా ఒక స్వీట్ బాక్స్ కొనాలంటే దాదాపు 300-500 రూపాయలు పెట్టి కొనాలి. ఇప్పుడు దాదాపు 25,000 ప్యాకెట్లు రెడీ చేస్తున్నారు. 25 ప్యాకెట్లు మన నియోజకవర్గంలో ఉండే ప్రతి చర్చికి, ప్రతి పేద దళిత చర్చిలకు అంతా కూడా అందరూ పాస్టర్లు కూడా చేరేటట్టుగా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. దీనికంతా కూడా ఈ దళిత క్రిస్టియన్స్ కూడా ఆయనకు కృతజ్ఞత చెప్పాలి. ఆయన ఏదో చేయాలని, ఏదో డబ్బులు ఉన్న చేయాలని కాదు, డబ్బులు ఉన్న వారికి కూడా ఒక మనస్సు, ఆరోగ్యవంతమైన జనాలను కూడా చూడాలని, అదేవిధంగా ఒక మానవత్వం కూడా ఉండాలని ఉంటే మన ఉదయగిరి నియోజకవర్గము బాగా డెవలప్ అవుతుందని కోరుతూ.